రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున 17 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు పార్టీ రాష్ట్ర అడ్హక్ కమిటీ నాయకులు రావుల మధు ప్రకటించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్టీని నమ్ముకున్న సామాన్య కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దడమే జనసేన పార్టీ ప్రధాన లక్ష్యమని అన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్న వారితో పాటు మహిళలకు కులమతాలకు అతీతంగా టికెట్ల కేటాయింపులో ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలిపారు. ప్రజా సమస్యలపై అవగాహన కలిగిన సేవా దృక్పథంతో పనిచేసే అభ్యర్థులనే ఎన్నికల బరిలోకి దింపుతున్నామని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో జనసేన పార్టీ తరపున పోటీ చేస్తున్న 17 మంది అభ్యర్థులకు బీ ఫారంలను రావుల మధు అధికారికంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ అభ్యర్థులు గట్ల సుష్మిత, దుబ్బ మానస, ఏముర్ల రంజిత్, సుద్దాల అనురాజ్, కామెర పద్మ తదితరులతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
ఎలక్షన్ కోసం అని చెప్పి స్టేట్ యువజన విభాగం అడక్ కమిటీ సభ్యులు.
మూర్తికి చెప్పే మనం నారాయణ
చెప్పండి.
అంటే మీ మిత్రుడే ఉన్నాడు అందుకనే. అయ్యో
కాయి పని లేదా, టైం అయింది, ఎలక్షన్ టైం బయట పోయింది.
బయట ఉన్నట్టున్నది చెప్పు.
అదే ఒకసారి లోపల రమ్మను.
బయట ఉన్నట్టున్నది, బయట ఉన్నట్టున్నది. ఇద్దరు ముగ్గురు బండి వేసుకుని వచ్చారు జనసేన కార్డు.
అందరూ ఎవరికి వచ్చిందా తీసుకున్నాడా లేదా తెలియదు.
ఇంకా ముందుకు పోతాను నాగరాజు.
ఒక్క చిన్న బయట యాడ్ చేస్తాడు.
ఓకే చేయాలి స్లోగన్స్ ఇస్తే.
జై జనసేన, జై pawan kalyan, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జనసేన.
జై pawan kalyan, pawan kalyan నాయకత్వం, pawan kalyan నాయకత్వం, జై జనసేన. గాజు గ్లాసుకే, గాజు గ్లాసుకే.
మన ఓటు, మన ఓటు.
జై జనసేన, జై జనసేన, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు రావుల మధు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేశాను. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అడక్ కమిటీ సభ్యుని. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో జనసేన పార్టీ పోటీ చేయబోతుందన్న విషయం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించిన బీఫామ్స్ పాత్రికేయుల ముందు అందరికీ రామగుండం నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం కానీ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ కొందరు అభ్యర్థుల్ని తీసుకురావడం జరిగింది. సో జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం, ఫస్ట్ మీ సిద్ధాంతం ఏంటి అని అడుగుతారు. మాకు కులమతం లేకుండా రాజకీయం చేస్తామని చెప్తాం. సో దానిలో భాగంగా బషీర్ 47వ డివిజన్ నుంచి అతను ఒక సోషల్ వర్కర్, ఎడ్యుకేటెడ్, బీకామ్ చదివిండు. అతనికి మేము టికెట్ ఇవ్వబోతున్నాం. నెంబర్ 2, మేము మహిళలకు ప్రోత్సాహం ఇస్తామని చెప్తాం. దానిలో భాగంగా కళాకారులు అయినటువంటి కామెర పద్మ, ఉద్యమంలో పాటలు పాడిన తను సింగర్, నిరుద్యోగి. సో అలాంటి వారికి ప్రోత్సాహం అందించాలని తనకు టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. తర్వాత రావుల విజయలక్ష్మి 32వ డివిజన్, తను ఒక బీసీ ఉమెన్, బీఎస్సీ బీఈడి చదువుకుంది, ఎడ్యుకేటెడ్ టీచర్, ప్రైవేట్ టీచర్ తను. అలాగే గట్ల సుష్మిత, తను 40 డివిజన్ నుంచి పోటీ చేస్తున్నారు. తను కూడా బీసీఏ, తను బీఎస్సీ కంప్యూటర్ చదువుకున్నది, ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఏముర్ల రంజిత్, తను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, 44 డివిజన్ నుంచి పోటీ చేస్తున్నాడు. తను పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం pawan kalyan ఫ్యానే కాకుండా పార్టీ జెండా మోసినట్టు వ్యక్తి. అందరూ అంటారు జనసేన పార్టీ జెండా మోసిన వాళ్ళందరూ జనసేన జెండా కూలీలుగా మిగిలిపోతారు అని అంటారు. అది ఉండదు. pawan kalyan గారి ముఖ్య ఉద్దేశం మెంబర్షిప్ టు లీడర్షిప్. సో ఎవరైతే జనసేన పార్టీని నమ్ముకొని జెండా మోస్తున్నారో వాళ్ళని లీడర్లుగా తయారు చేయాలి అన్న ముఖ్య ఉద్దేశాన్ని ఇక్కడ నిదర్శనంగా చూపెట్టాలన్న ఉద్దేశంతో తనకు టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. తర్వాత సయ్యద్ అబూకర్, మరొక ముస్లిం అభ్యర్థి, 27వ 37వ డివిజన్ నుంచి పోటీ చేయడం జరుగుతుంది.
సుద్దాల అనురాజ్, తను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సామాజిక కార్యక్రమాలు చాలా చేశాడు, సోషల్ సర్వీస్ ప్రోగ్రాంలు. అందరికీ ఇక్కడ ఒక ట్రస్ట్, ఆ ట్రస్ట్ పేరు ఆత్మబంధు ట్రస్ట్ పెట్టి తను సోషల్ సర్వీస్ చేయడం జరుగుతుంది. సో మేము ఎంపిక చేసుకున్న వ్యక్తులు 17-18 మంది ఉన్నారు లిస్టులో. వాళ్ళందరూ అయితే చదువుకున్న వ్యక్తులు, సమాజానికి మంచి చేయాలి, లేకపోతే సమాజ సేవ చేయాలన్న మంచి దృక్పథం ఉన్న వాళ్ళు నెంబర్ 1 క్రైటీరియా. కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి ముస్లింలను కొందరిని తీసుకోవడం జరిగింది. నెంబర్ 3, మహిళలకు ప్రోత్సాహం ఇస్తూ టైలరింగ్ జాబ్ చేస్తున్న గృహిణీలకు వాళ్ళను ముందుకు తీసుకొచ్చి రాజకీయాల్లో వాళ్ళను రాజకీయంలోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా పార్టీని నమ్ముకొని పార్టీ జెండా మోస్తున్నటువంటి పార్టీ pawan kalyan గారి అభిమానులకు ముఖ్యంగా టికెట్లు ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా, డబ్బులను చూడకుండా, వీళ్ళకు ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్, వీళ్ళు రాజకీయ అంటే కేవలం వ్యాపారవేత్తలు, అలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సామాన్యుల్ని, అంటే pawan kalyan గారు ఒకసారి చెప్పారు, రబ్బరు చెప్పులు వేసుకున్న వ్యక్తి బలమైన సంకల్పంతో ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశం ఉన్న వారిని రాజకీయాల్లోకి తీసుకొస్తా అని ఏదైతే చెప్పారో ఆ అంశాన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకొని ఈరోజు బీఫామ్లన్నీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ బీఫామ్ల లిస్టు మొత్తం మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి అయినటువంటి ఆర్కే సాగరన్న గారు పరిశీలించారు. తన సమక్షంలో అందరితో మాట్లాడి ఈ లిస్టును ఫైనల్ చేయడం జరిగింది. ఈరోజు.
నేను జనసేన పార్టీ నుండి వెళ్ళి కార్పొరేట్గా చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నో ఎన్నో అభివృద్ధులు చేయాలనుకుంటే ఏం చేయలేకపోతున్నారు. నేను pawan kalyan నుండి వెళ్ళి నాకు సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేయాలనుకుంటున్నాను. కొత్త కొత్త అభివృద్ధులు అన్నీ తీసుకురావాలనుకుంటున్నాను. నా నుండి వెళ్ళి నా వంతు సహాయం నేను ఏమైనా చేయగలను అంటే నాకు అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు, పాత్రికేయులకు నా యొక్క ధన్యవాదాలు. నా పేరు ఏమూర్ల రంజిత్. నేను 44వ డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. కుల మతాలకు అతీతంగా డబ్బు అనే పదం వాడకుండా జనసేన పార్టీ నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను జనసేన పార్టీకి కట్టుబడి ఉంటానని, ఎలాంటి ప్రలోభాలకు లొంగనని, 44వ డివిజన్ నుండి నేను గెలిచి pawan kalyan గారికి గిఫ్ట్ ఇస్తానని మీడియా ముందు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై pawan kalyan.
అందరికీ నమస్కారం. మాది జనగామ 6th division. నా పేరు కామెర పద్మ. నేను నిరుద్యోగ కళాకారిణి. అంటే నేను కళలాగానే మిగిలిపోకుండా నా వంతుగా నేను ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేయాలనే ఆశయంతో రాజకీయాలలో అడుగుపెట్టడం జరిగింది. నేను గత 10 సంవత్సరాలు కూడా 10-15 సంవత్సరాల నుంచి కూడా రాజకీయ పరంగా నాకు కొంచెం అనుభవం ఉంది. అది దృష్టిలో పెట్టుకొని నా వంతుగా నేను ఏంటంటే కళలతోటి నేను ఏ అభివృద్ధి చేయలేదు.
చేయలేకపోయినా, ఎందుకంటే నాకు ఎట్లాంటి సోర్స్ లేదు. కానీ నాకు ఎట్లాంటి సోర్స్ లేకున్నా నా అభివృద్ధిని, నా కళల్ని గుర్తించి నాకు జనసేన పార్టీ నుండి బీఫామ్ ఇవ్వడం జరిగింది, టికెట్ ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను జనసేన పార్టీకి నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా. ఎందుకంటే ఇన్ని పార్టీల నుంచి కూడా, ప్రతి ఒక్క పార్టీల నుంచి కూడా డబ్బు ఆశించి వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ జనసేన పార్టీ నుండి మాత్రం అభివృద్ధిని ధ్యేయంగా దృష్టిలో పెట్టుకొని మాలాంటి వాళ్ళని గుర్తించి మమ్మల్ని కూడా మా వంతుగా అభివృద్ధి పనులు చేయాల్సింది, అంటే అభివృద్ధి మా వంతుగా మేము చేస్తామన్న ఆశయతో అడుగు పెడుతున్నందుకు, మమ్మల్ని గుర్తించి మాకు టికెట్ ఇచ్చినందుకు గాను పేరు పేరున జనసేన పార్టీకి ధన్యవాదములు.